అనకాపల్లి జిల్లా వి.మాడుగుల మోదకొండమ్మ ఆలయంలో గురువారం ప్రేమ విహారి చిత్ర యూనిట్ బృందం సందడి చేసింది.
మాదల ప్రొడక్షన్ సంస్థ ప్రొడక్షన్ నెంబర్ వన్ బ్యానర్ పై రూపొందుతున్న తాజా చిత్రం ప్రేమ విహారి శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. మోదకొండమ్మ అమ్మవారి ఆలయంలో పండితుల మంత్రోచ్చరణల మధ్య ముహూర్తపు కార్యక్రమం నిర్వహించగా ప్రత్యేక పూజలు జరిపి అమ్మవారి ఆశీస్సులు పొందారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భానుకొట్టి ముహూర్తపు షాట్ ను చిత్ర బృందం ప్రారంభించింది. ఈ చిత్రానికి నిర్మాతగా ప్రియా మాదల, దర్శకుడిగా అశోక్ రాజు, సంగీత సంగీతం ప్రియేష్, సినిమాటోగ్రఫీ సాగర్ కటకం వ్యవహరిస్తున్నారు. హీరోగా కన్నా, హీరోయిన్ గా Gehaji నటిస్తున్నారు. చిత్ర బృందం మాట్లాడుతూ మోదకొండమ్మ ఆశీస్సులతో ఈ సినిమా విజయవంతం అవుతుందనే నమ్మకం ఉంది. ప్రేక్షకులను అలరించేలా ప్రేమ విహారి చిత్రాన్ని తెరకెక్కిస్తున్నామని నిర్మాత ప్రియా మాదల, దర్శకుడు అశోక్ రాజు తెలిపారు.
నీకు తెలియదు కానీ నీ మాటలు ఎంత బాగుంటాయో తెలుసా? నన్ను ఎంతలా మార్చాయో తెలుసా?
ఏం చేసేవారు నువ్వు? నన్ను చెప్పమంటావా?
నా సమస్య అందరిలాంటిది కాదు.
నేను కూడా అందరినీ ఆలోచించాను వరుణ్. వెయిట్, నువ్వు బాగా చదువుకున్నావు, సొంతంగా ఒక బిజినెస్ పెట్టుకొని నీకు నువ్వు స్టార్ట్ చేస్తున్నావు. కానీ మీ అన్ మీ నాన్న నేను చూసిన జాబ్ జాయిన్ అవ్వను ఫోర్స్ చేస్తున్నారు. నీకు అది ఇష్టం కూడా ఇక్కడే వచ్చాను, అవునా?
ఆ, మాడుగుల మోదకొండమ్మ అమ్మవారి టెంపుల్లో మా పూజ అయ్యి ముహూర్తం షాట్ పడడం చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అమ్మవారి ఆశీస్సులతో షూట్ అంతా సక్రమంగా అయిపోతుందని కోరుకుంటున్నాను.
ఏ సినిమా డీటెయిల్స్ చెప్పండి.
మాదాల ప్రొడక్షన్స్ ప్రేమ విహారి మూవీది ఫస్ట్ క్లాపింగ్ అమ్మవారి సన్నిధిలో జరగడం చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి ఆశీస్సుతో అన్నీ బాగా జరుగుతుందని కోరుకుంటున్నాం. మీ అందరి సపోర్ట్ కావాలి అని కోరుకుంటున్నాం. Thank you so much.
Hello, hi. I'm very happy to be a part of this film and even more thrilled that it is all taking place here. That's all. Thank you.
అమ్మవారి ఆశీస్సులతో ఈ రోజున ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం చాలా సంతోషం అనిపించింది. అలానే అమ్మవారి ఆశీస్సులతో ఇది దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని మనసారా అమ్మవారిని కోరుకుంటున్నాను.
మాదల ప్రొడక్షన్స్ ఫస్ట్ ప్రొడక్షన్లో ప్రేమ విహారి అని ఒక ఫిలిం వస్తుంది. అది ఇక్కడ ఫస్ట్ ముహూర్తం షాట్ ఇక్కడ మోదకొండమ్మ తల్లి టెంపుల్ జరగడం చాలా హ్యాపీగా ఉంది మాకు, మా టీం అందరూ యంగ్ టీం, చాలామంది లైక్ కెమెరామెన్ అందరూ అందరూ కొత్త వాళ్ళు. సో I hope ఇది మంచిగా వస్తుంది అని అనుకుంటున్నాను.